హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నా క్యాంటీన్లు తిరిగి తెరవబడుతున్నాయి. చంద్రబాబు గారు అయితే నిన్నటి రోజున సంతకం కూడా చేశారండి. ఇప్పుడు అన్నా క్యాంటీన్ రేట్లపై చంద్రబాబు గారు అయితే కీలక నిర్ణయం అనేది తీసుకోబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు అనేవి ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే పూర్తి వివరాలు అనేవి మీకు అర్థమవుతాయండి. వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఐదేళ్ల విరామం తర్వాత తిరిగి అన్నా క్యాంటీన్లు అనేవి దర్శనమివ్వబోతున్నాయి. సుదీర్ఘ విరామం తర్వాత నామమాత్రపు ధరతో నిరుపేద కడుపు నింపేందుకు సిద్ధమయ్యాయి. నిన్న సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు గారు తన నాలుగో సంతకాన్ని అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై చేశారు. దీంతో రాష్ట్రంలో తిరిగి ఈ క్యాంటీన్ల ప్రారంభానికి మార్గం సుదీర్ఘమైంది. త్వరలో అధికారికంగా దీనిపై ఉత్తర్వులు కూడా జారీ కాబోతున్నాయి. అయితే గతంలో ఐదు రూపాయలకే భోజనం, టిఫిన్ కూడా అందించిన ఈ క్యాంటీన్లలో ఐదేళ్ల విరామం తర్వాత కూడా అవే ధరలు ఉండబోతున్నాయా లేదా పెరుగుతున్నాయా అనే చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఈ ఐదేళ్లలో ద్రవ్యోల్బణం భారీగా పెరిగింది. బియ్యం, పప్పు దినుసుల రేట్లు ఆకాశం అంటుతున్నాయి. ఇలాంటి సమయంలో అన్నా క్యాంటీన్లలో ధరలపై జరుగుతున్న చర్చకు తెరదించుతూ స్వయంగా సీఎం చంద్రబాబు క్లారిటీ ఇచ్చేశారు. సీఎంగా నాలుగో ఫైలుపై అన్నా క్యాంటీన్లను పునరుద్ధరిస్తూ సంతకం చేసిన చంద్రబాబు ఈసారి అన్నా క్యాంటీన్లలో ఆహార ధరలను కూడా వెల్లడించారు. గతంలో లాగే ఈసారి కూడా టిఫిన్ ఐదు రూపాయలు, రెండు పూటల భోజనం కూడా ఐదేసి రూపాయల చొప్పునే ఉంటుందని క్లారిటీ ఇచ్చేశారు. దీంతో పేదలకు ద్రవ్యోల్బణంతో సంబంధం లేకుండా పాత రేట్లకే భోజనం, టిఫిన్ లభించబోతున్నాయి. అంటే ఉదయం టిఫిన్, మధ్యాహ్న రాత్రి భోజనం కలిపినా కూడా రోజుకి కేవలం పదిహేను రూపాయలు మాత్రమే అవుతుంది. దీంతో రోజుకు పదిహేను రూపాయలకే పేదల కడుపు నింపేందుకు సర్కార్ సిద్ధమవుతుంది.